హలో అండి, welcome to our channel Rutivika home vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి మంగళవారం రోజుదండి. 10 డేస్ నుంచి వర్షం అయితే అలా పడుతూనే ఉందండి. అసలు ఆగకుండా చిన్న చిన్న చినుకులు కానీ వర్షం కానీ అలా పడుతూనే ఉంది. అసలు ఎక్కడా గ్యాప్ ఇవ్వలేదు. ఇంకా మాకైతే బట్టలు ఆరేసుకోవటానికి వాటికి ప్లేస్ లేదు కదా, సో నాకు చాలా ఇబ్బంది అయిపోతుందండి. ఇంతకుముందు చాలా షార్ట్స్లో మీతో షేర్ చేసుకున్నాను కదా, ఎండ ఎక్కితేనే మా ఇల్లు నీట్గా ఉంటుంది, వర్షం పడితే మాత్రం చెమ్మ చెమ్మగా ఉంటుందని. ప్రజెంట్ పరిస్థితి అదేనండి, చాలా చెమ్మ చెమ్మగా ఉండి చిరాగ్గా ఉంటుంది. ఇంకా నాకైతే క్లీనింగ్లకే టైం సరిపోతుందండి, అసలు వీడియోస్ పోస్ట్ చేయడానికే అవ్వట్లేదు. ఇంక ఈరోజు అయితే ఇంకా మా అబ్బాయిని స్కూల్కి పంపించానండి. పాపనైతే ఇంట్లోనే ఉంచేసాను, తనకు కొంచెం హెల్త్ బాగాలేదనమాట. ఇంకా మార్నింగ్ పని అంతా చేసుకొని మా అబ్బాయిని పంపించేసి పాపకి టిఫిన్ అది పెట్టేశానండి. ఇంక ఇక్కడ బెండకాయ పులుసు అయితే చేస్తున్నాను. ఆల్రెడీ మీకు షార్ట్లో చెప్పాను కదా, బెండకాయ పులుసు అంటే మా వాడు ఏడుస్తాడు అని చెప్పి, ఇంకా అందుకని చెప్పి ఒక కప్పులో బెండకాయ పులుసును ఇంకో కప్పులో పులిహోరలా చేసి పెట్టేశాను అనమాట. అదైతే షార్ట్లో పోస్ట్ చేశాను. ఇక్కడైతే మీకు ఏమీ రెసిపీ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయట్లేదండి, ఎందుకంటే అందరూ ఇంట్లో వండుకునేదే బెండకాయ పులుసు అనేది. సో దాని రెసిపీ గురించి అయితే మీకు ఏం చెప్పవలసిన అవసరం లేదు. కాకపోతే నేనైతే మాత్రం ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత బెండకాయ వేసుకొని టమాటా మాత్రం మిక్సీ పట్టుకుంటానండి. మిక్సీ పట్టుకుంటే మనకి పులుసు అనేది జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వస్తుంది అనమాట. సో అందుకని చెప్పి టమాటాలు మాత్రం మిక్సీ పట్టేస్తాను. ఓకేనండి, ఇదంతా పక్కన పెడితే రీసెంట్గా నేనైతే ఒక సిస్టర్ ఛానల్ అయితే చూసానండి. తనైతే తన ఛానల్కి సబ్స్క్రైబర్స్ ఉన్నారు అండ్ వాచ్ అవర్ అయింది, నెక్స్ట్ మానిటైజేషన్ కూడా అయిపోయింది. సో అందరూ డబ్బులు వస్తున్నాయా డబ్బులు వస్తున్నాయా అని అడుగుతున్నారంట. సో తనైతే చాలా ఫీల్ అవుతూ వీడియో చేసిందండి. తన వీడియో చూసిన తర్వాత నాకేమనిపించిందంటే అసలు నా ఛానల్ కంటే కూడా తన ఛానల్లో ఇంకా వీడియోస్ బాగానే ఉన్నాయి, వ్యూస్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే తను అంత కష్టపడి డైలీ కంటిన్యూస్గా ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేస్తే ఇప్పటికీ తనకి మానిటైజేషన్ అయిందండి. సో ఇంకా ముందు ముందు పేమెంట్ రావాలంటే ఇంకా బాగా కష్టపడాలి. సో నాకు అనిపిస్తుంది ఏంటంటే యూట్యూబ్లో సక్సెస్ అవ్వటం ఇంత కష్టమా, అమ్మో చేయలేమేమో, ఒక్కోసారి భయమేస్తుందండి. వీడియోస్ అయితే ఆపేద్దాం, ఎందుకు ఇంత కష్టం అని అనిపిస్తుంది. అలానే మీరు గమనించినట్లయితే నేను కొన్ని రోజులు వీడియోస్ అయితే ఆపేసానండి. ఆపేసినన్ని రోజులు ఏమనిపించిందంటే వీడియోస్ పెడితే బాగున్నేమో, వ్యూస్ వచ్చినేమో, సబ్స్క్రైబర్స్ వచ్చేవాళ్ళేమో కదా అనే ఆలోచనలు వచ్చేవి.
సో ఎటు వెళ్ళిన ఒక్కసారి స్టార్ట్ చేసిన తర్వాత ఆపడం అనేది అస్సలు అసాధ్యం అండి. ఎందుకంటే మనసు అటే పీకుతూ ఉంటుంది. ఇంకా నేను నా ఛానల్లో ప్రెగ్నెన్సీ స్టోరీ అయితే షేర్ చేసుకున్నానండి. సో ఆ ప్రెగ్నెన్సీ స్టోరీ షేర్ చేసినప్పుడు వ్యూస్ బాగా వెళ్ళాయండి, అందరూ బాగా సపోర్ట్ చేశారు. బట్ ఆ టైంలోనే నేను ఎందుకో నాకు మనసు కనిపించింది ఆపేయాలి అని చెప్పి ఇంకా ఆపేశాను. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశాను, ఇంకా మళ్ళీ డల్ అయిపోయింది అనమాట. సబ్స్క్రైబర్స్ కూడా రావట్లేదు. అసలు నేను ఎక్కడ రాంగ్ స్టెప్ వేస్తున్నానో నాకే తెలియట్లేదండి. అందరూ షార్ట్స్కి సబ్స్క్రైబర్స్ వస్తారు అని అంటున్నారు, కానీ నాకు షార్ట్స్కి కూడా రావట్లేదండి. ఏదో సంథింగ్ తేడా ఉంది. బట్ టైం వచ్చినప్పుడు ఇంకా అదే తెలుస్తుందిలే అని చెప్పి నేను లైట్ తీసుకున్నాను. ప్రతిదానికి ఆలోచించి ఆలోచించి డిప్రెషన్ అయిపోవడం అవసరమా అని అనిపిస్తుంది ఒక్కోసారి. మనం ఎంత కష్టపడి వీడియోస్ తీసి ఎడిట్ చేసి పోస్ట్ చేసినా కానీ డైలీ వ్లాగ్సే కదండి, నా లైఫ్ స్టైలే కదా నేను మీకు చూపిస్తున్నాను. సో ఇది మీకు అందరికీ నచ్చాలని రూల్ ఏమీ లేదు కదా, అందుకనే స్లో అవుతుందేమో అని నా డౌట్ అండి. ఏదేమైనా వ్యూస్ వచ్చినా రాకపోయినా టైం ఉన్నప్పుడల్లా వీడియోస్ పెడుతూ ఉంటానండి. నన్ను కంటిన్యూగా ఫాలో అయ్యేవాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మా పాపతో ఆడుకుంటున్నాను. అది ఈరోజు స్కూల్కి వెళ్ళలేదు కదా, ఇంకా దాంతో ఆడుకోవాలి పనులన్నీ పక్కన పెట్టేసి. ఇంకా నా మనసులో అయితే వేరే దాని గురించి ఉందండి కంటెంట్, ఇది కాదు నేను సపరేట్ వేరే ఇవ్వాలి అనుకున్నాను. సో దానికి ఇంకా టైం పట్టేలాగుంది. టైం పట్టినా పర్వాలేదు, నిదానంగా అయినా సరే ఎప్పటికైనా నేను అదే కంటెంట్ అయితే మీకు చూపిస్తాను. బట్ ముందుగానే చెప్పడం నాకు ఇష్టం లేదండి, అది మళ్ళీ అవుతుందా అవదా అని డౌట్ అనమాట. అది ఖచ్చితంగా అయ్యి అన్నీ ఓకే అనుకున్న తర్వాత ఫస్ట్ మీకే చెప్తానండి. మీరందరూ కూడా నా మనసులో ఉన్న త్వరగా అయిపోవాలని అయితే కోరుకోండి. మీ అందరి ఆశీర్వాదం ఉంటే ఖచ్చితంగా నేను ముందుకు వెళ్తానండి. మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ వీడియో అయితే ఇంతేనండి. మా పాపతో ఆడుకున్నదే ఉంటుంది, మ్యూజిక్ యాడ్ చేస్తాను, చూసేయండి ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి.